Hello, welcome back to my channel guys. ఈరోజు నేను మాట్లాడే టాపిక్ అయితే kolkataలో వచ్చి ఒక డాక్టర్కి రేప్ జరిగిన గురించి అయితే నేను ఇప్పుడైతే మీకు చెప్పబోతున్నాను. ఆ డాక్టర్కి సంబంధించిన వాళ్ళైతే ఇప్పుడైతే వాళ్ళ క్లిప్ అయితే మీకు వేస్తాను. ఒక్కసారి అయితే మీరు ఈ క్లిప్ అయితే చూడండి. ఒకసారి నేను తెలుగులో చెప్తాను.
ये जो हादसा हुआ है 9 अगस्त करीबन 10:30 बजे मेरे पड़ोसी को मैं चीखते बिखलाते हुए रोते हुए मुझे वो लिपटती है और कहती है कि सब कुछ ख़त्म हो गया। मैंने कहा क्या हुआ? नहीं, मेरी लड़की ने सुसाइड कर दिया है, ये खबर आई है हॉस्पिटल से। मैंने कहा सुसाइड किसने कहा, कैसे? बोले नहीं, उन्होंने कहा कि ये सुसाइड हुआ है। हम चार जन, मिस्टर मिसेस, हम और हमारे एक और कर्मचारी, हम जब जाते हैं वहाँ हमको 3 घंटा खड़े रखा। एक पेरेंट्स जिनकी बच्ची 31 इयर्स ओल्ड की ऐसी ख़त्म हो जाती है, उनको 3 घंटा खड़ा रखा और ये हाथ जोड़ती रही, माँ बाप हाथ जोड़ते रहे, हमें एक बार दिखाओ, हमारी बच्ची का मुंह एक बार दिखाओ। हमको नहीं दिखाया गया। 3 घंटे तक खड़े रहने के बाद ये दोनों हस्बैंड वाइफ अंदर जाते हैं सेमिनार रूम में और ये पापा अपने dead body of the girl जिसके मुंह में खून था, फोटो खींच के लाके मुझे दिखाते हैं। उन बच्ची का शरीर में कोई कपड़ा नहीं था, पैर दोनों राइट एंगल में मिला गया, राइट एंगल में एक पांव बेड के इस तरफ, एक पांव बेड के इस तरफ मिला गया। जब तक पेल्विक गर्डल नहीं टूटता है इस तरह दो पांव को नहीं चीरा जा सकता है। चश्मे को कूटा गया जिसके वजह से आंखों से खून निकल गया। गले में गला दबाकर मारा गया। और पूरा ये जो मैं बोल रही हूँ ये पूरा पोस्टमार्टम रिपोर्ट में वायरल हुआ है, आप लोग कृपया देखिए, ये कोई मनगढ़ंत नहीं है। मैं प्रधानमंत्री से हाथ जोड़ के रिक्वेस्ट करूंगी कि ये घटना जो एक 31 ईयर ओल्ड एक meritorious student who has cracked her medical with her own stamina and her own intelligence goes to that top and becomes a promising doctor should not be killed or her voice should not be smothered like this. Prime Minister, if you are listening to me, Madam President, if you are listening to me, every word I utter, I promise you that not a grain of the words I utter today is a lie. I promise that every word I uttered is in the post-mortem report, which is viral. Thank you.
చూసినారు కదా ఫ్రెండ్, వాళ్ళ పేరెంట్స్ సిచ్యువేషన్ అయితే. ఈ సంఘటన ఎప్పుడు జరిగిందంటే ఆగస్టు 9వ తేదీ సమయము 10:30కి. వాళ్ళ వీధి వాళ్ళు అరుస్తా కేకలు వేస్తా భయపడుతూ వాళ్ళకి చెబుతున్నారు, అంతా ముగిసిపోయింది, మీ కూతురు సూసైడ్ చేసుకునింది అని వార్త వచ్చింది హాస్పిటల్ నుంచి. వాళ్ళ పేరెంట్స్ సూసైడా ఎవరు చెప్పినారు? మళ్ళా వాళ్ళ పేరెంట్స్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోయి 4 మంది వాళ్ళు పోతే 3 గంటల దాకా వాళ్ళకి బయటనే నిలబెట్టేసినారు. వాళ్ళు వాళ్ళ కూతుర్ని 31 సంవత్సరాలు వాళ్ళు వాళ్ళ కూతుర్ని సాకి వాళ్ళని చూడడానికి కూడా ఇవ్వకపోతే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఒకసారి మీరైతే ఒకసారి ఆలోచించండి. వాళ్ళు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నారు, మా ఒక కూతుర్ని చూపించండి, మా కూతుర్ని ఒకే ఒక్కసారి చూపించండి అని వాళ్ళైతే బతిమలాడుతున్నారు బయట. వాళ్ళు చూపించడలేదు. మళ్ళా 3 గంటల తర్వాత వాళ్ళ హస్బెండ్ వైఫ్ ఇద్దరిని సెమినార్ రూమ్లోకి పంపిస్తే ఆ రూమ్లో ఒక 31 సంవత్సరాల వాళ్ళ పాప రక్తంతో పడి ఉంది, నోరులో నుంచి రక్తము పోతుంది. వాళ్ళు ఒక ఫోటో అయితే ఎత్తి వాళ్ళ అమ్మకైతే చూపిస్తారు. ఆ ఫోటో చూసి వాళ్ళ మమ్మీ అయితే కేకలు వేసి అరుస్తా ఎంత ఏడుస్తా ఉందంటే, వాళ్ళ కూతురు వాళ్ళ శరీరం మీద ఒక్క బట్ట కూడా అయితే లేదు, ఒక్క చోట కూడా ఒక్క క్లాత్ అనేది లేదు. పాపము తన కూతురు కాళ్ళు, ఆ రెండు కాళ్ళు, ఒక్క కాలు బెడ్కి ఈతల, ఒక్క కాలు బెడ్కి అవతల వేసి చీల్చి, అయ్యయ్యో, తను ఫేస్కి పెట్టుకునే ఒక స్పెట్స్ని ఆ ఫేస్ మీదనే కొట్టి పగులు కొట్టి కళ్ళలో నుంచి రక్తం వచ్చే మాదిరిగా అయితే వాళ్ళైతే హింసించినారు ఆ ఒక డాక్టర్ని. దాని తర్వాత ఆ రేప్ ఆ మర్డర్ జరిగిన తర్వాత అయితే తనకి తన గొంతు పిసికి చంపడం అయితే జరిగింది. ఇది వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు. ఇంకా మీరే చూడండి ఫ్రెండ్స్, మన ఇండియాలో ఎన్నో రేపులు, ఎన్నో మర్డర్లు, ఎన్నో హత్యలు రాను రాను ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పుడు kolkataలో జరిగింది, మన andhrapradesh జరగదు అని గ్యారంటీ ఏమైనా ఉందా? ఒక్కసారి అయితే ఆలోచించండి. ఆ ప్లేస్లో అయితే మన రిలేటివ్స్ కానీ, మన ఫ్యామిలీ వాళ్ళు కానీ, మన అమ్మ కానీ, మా సిస్టర్స్ కానీ, మా వైఫ్ కానీ ఎవరైనా ఉంటే అలా అయితే మనమైతే సైలెంట్ అయిపోతామా? సైలెంట్ కాము కదా. అందుకోసం తన కోసం జస్టిస్ ప్లీజ్ ఈ వీడియోని అయితే చాలా వరకు అయితే షేర్ చేయండి.
ప్రతి ఒక్క లేడీ దగ్గరికి అయితే ఈ వీడియో అయితే చేర్చండి. ఒక డాక్టర్ అని లే, ఒక స్టూడెంట్ అని లే, ఒక చిన్న 10 సంవత్సరాల పాప అని కూడా లే. ఇలాంటి సంఘటనలు అయితే చాలా చోట్ల అయితే జరుగుతున్నాయి. కానీ పట్టించుకో వాళ్ళు చాలా తక్కువ మంది అయితే పట్టించుకుంటున్నారు. అందుకోసం ఇదే సిచ్యువేషన్ మన ఇండియాలో కాకుండా ఒక అరబ్ కంట్రీలో కానీ ఒక బయట దేశాల్లో కానీ జరిగితే ఏమవుతుందో మీకు తెలుసా? నేను చూపిస్తాను ఇప్పుడు ఏం జరుగుతుందో ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మన సౌదీ అరేబియాలో అయితే పొరపాటుగా రేప్ చేసేస్తే ఈ సిచ్యువేషన్ అయితే వస్తుంది. మనిషిని అయితే ఒక ఏటికి అయితే నరికేస్తారు. మన ఇండియాలో కోర్టులు వాయిదాలు దాని వెనకనే. అరబ్ కంట్రీలో ఒక లేడీ మీద కన్ను ఎత్తి కూడా చూడరు, ఎవ్వరు కూడా చూడరు అసలు. ఎందుకంటే ఏమవుతుందో వాళ్ళకి తెలుసు. మన సౌదీలో కానీ కోవిడ్లో కానీ అరబ్ కంట్రీ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా పొరపాటుగా కానీ రేప్ చేస్తే తను విత్ ఇన్ కొద్దిసేపట్లో అయితే వానికి అయితే మరణం అయితే ఖాయం. అందుకోసం ఇదే సిచ్యువేషన్ మన ఇండియాలో కూడా రావాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను friends. And thank you so much మీరు నా వీడియో చూసినందుకు. దీని మీద మీ అభిప్రాయం ఏందో కామెంట్ రూపంలో అయితే మీరైతే తెలియజేయండి. And thank you so much for justice. తన కోసం అయితే అందరూ సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయకపోయినా కనీసం షేర్ అయినా చేయండి please. Thank you so much friends.